Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి చేయబోతున్నాను. ఇడ్లీలోకి అలాగే దోశల్లోకి చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో అయితే ఫుల్గా చూసేయండి. ముందుగా పచ్చడి తాలింపులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు మరియు మినపప్పు, అలాగే four medium size tomatoes, eight or ten green chillies, అలాగే కరివేపాకు, ఒక కట్ట కొత్తిమీర తీసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీటిలో నానబెట్టాలండి. ఈ చింతపండు రసం వేయడం వల్ల చట్నీ అయితే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చెనపప్పు, మినపప్పు అలాగే జీలకర్ర వేయాలి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేయాలండి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకోవాలి. ఒకసారి టమాటా ముక్కల్ని బాగా కలపాలండి. బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత కావాల్సినంత కల్లుప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు గరిటతో కలిపేసుకోవాలి. పాన్ పై మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇదిగోండి మగ్గింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చింతపండు రసాన్ని కూడా వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఇదిగోండి బ్లెండ్ చేసిన తర్వాత పచ్చడి అయితే రెడీ అయింది. సో ఈ విధంగా ఎంతో ఈజీగా రెడీ అయితే చేసుకోవచ్చు. ఇడ్లీలోకి దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుంది ఈ టమాటా కొత్తిమీర పచ్చడి. బిగినర్స్ కూడా అప్పటికప్పుడు ఈ పచ్చడిని ఇలా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఆనియన్స్తో కూడా గార్నిష్ చేసుకొని ఈ పచ్చడి అయితే తినవచ్చండి. ఒక్కొక్కరు అయితే అలా తింటారు, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.